హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి టెట్ ఎగ్జామ్స్కి ఇంకా ఫిఫ్టీన్ డేస్ సమయం కూడా లేదు. మరి ఫిఫ్టీన్ డేస్ సమయాన్ని మనము ఏ విధంగా వినియోగించుకోవాలి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి వచ్చిన లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ మనము మన వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, జాయిన్ కాగలరు. అదేవిధంగా ప్రజెంట్ ఎస్జిటి బేస్ చేసుకొని టెట్ పరంగా ఎస్జిటి బేస్ చేసుకొని టెట్ పరంగా రివిజన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, మన రివిజన్ టెస్టులు అందరికీ యూజ్ అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో కేవలము కేవలము వన్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. ట్వంటీ రివిజన్ టెస్టులు మీకు ఎలా ఉంటుందో ప్రాసెస్ కూడా క్లియర్గా చెప్తా. మరి ఎవరైనా మన ట్వంటీ రివిజన్ టెస్టులు వినియోగించుకోవాలి అనుకుంటే కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో ఎవరికైనా విల్లింగ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. మరి ట్వంటీ రివిజన్ టెస్ట్లు ఏ విధంగా ఉంటాయి, మరి ప్రణాళిక ఏ విధంగా వేసుకోవాలి, మరి ఈ సమయంలో మీరు స్కోర్ సాధించాలి అంటే, మంచి స్కోర్ సాధించాలి అంటే ఏ విధంగా ఉండాలి ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, ఈ సమయంలో లాస్ట్ ఈ ఫిఫ్టీన్ డేస్ సమయాన్ని మాత్రము పాసిబిలిటీ ఉన్నంత వరకు రివిజన్కి సమయాన్ని కేటాయించుకోండి. రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా పాసిబుల్ అయితే మీకు ఎగ్జామ్స్ రాయడం కూడా అలవాటు చేసుకోండి. రివిజన్ రాస్ రివిజన్ చేస్తేనే మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, అదేవిధంగా తెలిసి తప్పులు చేసినప్పుడు వాటిని ఏ విధంగా సెర్చ్ చేసుకోవాలి అనేది మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. ఇంకా సమయం లేదు కాబట్టి ఈ లాస్ట్లో రివిజన్ టెస్ట్ అయినా రాయడం అయితే అలవాటు చేసుకోండి. మన రివిజన్ టెస్ట్లు ఏ విధంగా ఉంటాయో ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా డైలీ కాదు, ఆల్మోస్ట్ ఇంకా మీకు ఒకేసారి సెండ్ చేసేస్తాం అనమాట. మీ ఫ్రీ టైంలో టెట్ మీ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. టెట్ ఎగ్జామ్ డేట్ వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మీరు పే చేసి స్క్రీన్ షాట్ పంపిస్తే మీ నేను ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా, ఆ వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మేము ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాము. మీకు ట్వంటీ రివిజన్ టెస్ట్లు ఒకేసారి సెండ్ చేస్తాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినియోగించుకోండి. మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో షెడ్యూల్ కూడా మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చు. డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. E V S, science, social, maths, English, అదేవిధంగా తెలుగు, సైకాలజీ, మొత్తం ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ ఫైవ్ సబ్జెక్ట్స్ని బేస్ చేసుకొని ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఎగ్జామ్ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఒక ఐడి నెంబర్ అడుగుతుంది, పాస్కోడ్ అడుగుతుంది. అది మేము మీకు అదే అమౌంట్ పే చేసిన తర్వాత మీకంటూ మేము ఒక ఐడి నెంబర్ ఇస్తాము. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మేము ఇచ్చే ఐడి నెంబర్ ఎంటర్ చేస్తే మీకు క్వశ్చన్ పేపర్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ ఐదు సబ్జెక్టులను బేస్ చేసుకొని మొత్తం కంప్లీట్ సిలబస్ని ట్వంటీ పార్ట్స్గా డివైడ్ చేసాము. ఆ ట్వంటీ పార్ట్స్ని బేస్ చేసుకొని మీకు ట్వంటీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఎగ్జామ్ మీకు fifty to sixty seventy eighty questions కూడా ఉండొచ్చు. అంటే మీకు ఆ సిలబస్ను బేస్ చేసుకొని మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. ఈ ఎగ్జామ్ రాస్తేనే మీరు ఎంతవరకు స్కోర్ చేస్తున్నారు, ఏ సబ్జెక్ట్లో తప్పులు చేస్తున్నారు మీకు ఒక అవగాహన అయితే ఏర్పడుతుంది. మీరు సెకండ్ టెస్ట్ కూడా ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చు. మీకు సిలబస్ ఇస్తాం కాబట్టి ఆ సిలబస్ బేస్ చేసుకొని రోజు రెండు ఎగ్జామ్స్ ఫాలో అయినా కానీ టెన్ డేస్ కల్లా మీరు క్లియర్గా రివిజన్ సబ్జెక్ట్ని రివిజన్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. రివిజన్ టెస్ట్ టూ, అదేవిధంగా రివిజన్ టెస్ట్ త్రీ సిలబస్ కూడా మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చు. క్లియర్గా మనము కంప్లీట్గా అఫీషియల్గా గవర్నమెంట్ సిలబస్ ఏదైతే ఉంటుందో ఆ సిలబస్ బేస్ చేసుకొని మీకు test three, next test four యొక్క సిలబస్ ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. అంటే సిలబస్ ఉంటుంది, దాని కింద ఆ సిలబస్కు సంబంధించినటువంటి రివిజన్ టెస్ట్ మనవి almost class wise lessons wise exams conduct చేసేసాము. సో ఆ బ్యాచెస్ అన్ని క్లోజ్ చేసాము, క్లాసెస్ బ్యాచెస్ క్లోజ్ చేసాము, class wise lessons wise exams కూడా క్లోజ్ చేసాము. ప్రజెంట్ అయితే ఓన్లీ రివిజన్ బ్యాచెస్ మాత్రమే రన్ అవుతున్నాయి. సో మీరు ఒక్కసారి షెడ్యూల్ కూడా అబ్జర్వ్ చేయవచ్చు. రివిజన్ టెస్ట్ ఫైవ్ ఒక్కసారి మీరు ఫైవ్ సబ్జెక్ట్స్ బేస్ చేసుకుని అబ్జర్వ్ చేయొచ్చు. నెక్స్ట్ రివిజన్ టెస్ట్ ఫైవ్ యొక్క exam, next revision test six six యొక్క సిలబస్ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చు. ప్రతిదీ ఉంటుంది, ఏది మిస్ కాదు ఫ్రెండ్స్. మీకు కంప్లీట్గా రివిజన్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. నెక్స్ట్ రివిజన్ టెస్ట్ సెవెన్ క్లియర్గా మీకు what is what అనేది మొత్తం క్లియర్గా మీకు ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ రివిజన్ టెస్ట్ సెవెన్ యొక్క exam, next revision test eight ఒక్కసారి మీరు క్లియర్గా సిలబస్లో అబ్జర్వ్ చేయొచ్చు. సిలబస్లో ఉండేటువంటి ప్రతి టాపిక్ మీకు కవర్ చేయడం అయితే జరిగింది. రివిజన్ టెస్ట్ నైన్ ఒక్కసారి మీరు టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకొని మళ్ళీ కవి పరిచయాలు, ఇతివృత్తాలు, ప్రకృతి అన్ని క్లియర్గా ఇచ్చామన్నమాట. థర్డ్ టు ఫిఫ్త్ కవి పరిచయాలు ఏవైతే ఉన్నాయో కవి పరిచయాలను బేస్ చేసుకొని ఇచ్చాము. English, maths, science, next social కూడా యాడ్ అవుద్ది నైన్ యొక్క exam. Next ten, next six to eight యొక్క అన్ని పాఠ్యభాగాలను బేస్ చేసుకొని కవి పరిచయాలు. So maths, science, next ten యొక్క exam. Next eleven I C T, I C T పరంగా ఇచ్చాము, మొత్తం ఇచ్చాము ఐసీటీ. ఇప్పుడు థర్డ్ టు ఫిఫ్త్ ప్రక్రియ ఇతివృత్తాలను బేస్ చేసుకొని ఇచ్చాము. నెక్స్ట్ మ్యాథ్స్, సైన్స్ లెవెన్ యొక్క exam. Next twelve six to eight ప్రక్రియ ఇతివృత్తాలు అన్ని పాఠ్యభాగాలను బేస్ చేసుకుని maths four to six lessons, science twelve యొక్క ఎగ్జాము. నెక్స్ట్ థర్టీన్ ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ప్రతిదీ తెలుగు మెథడ్స్ని బేస్ చేసుకొని ఇంకా తెలుగు కంటెంట్, అదే భాషాంశాలు, వ్యాకరణాంశాలు, కైపరిచయం మొత్తం కంటెంట్ మొత్తం ట్వంటీ ఫోర్కి అయిపోయింది. నెక్స్ట్ మెథడ్స్ని బేస్ చేసుకొని అన్ని కవర్ అవుతాయి ఫ్రెండ్స్. మీకు మొత్తము హండ్రెడ్ పర్సెంట్ మీకు టెస్ట్ ట్వంటీ కల్లా మీకు ఏది మిస్ కాకుండా ఏది మిస్ కాకుండా మొత్తం సిలబస్ కవర్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఫోర్టీన్ ఎగ్జామ్, ఇది ఫిఫ్టీన్ ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ సిలబస్ ఇంకా సైన్స్, ఫిజికల్ సైన్స్ అయిపోయింది కాబట్టి ఇంకా బయాలజీ ఇంట్రొడ్యూస్ చేశాను ఇక్కడ. నెక్స్ట్ రివిజన్ టెక్స్ట్ సిక్స్టీన్ Exam. Next revision test seventeen. So అక్కడికి ఇంకా మొత్తము థర్డ్ టు ఫిఫ్త్ ఈవీఎస్ అయిపోయింది. సిక్స్త్, సెవెంత్, ఎయిత్ పరంగా ఫిజికల్ సైన్స్, కెమిస్ట్రీ, బయాలజీ అయిపోయింది. నెక్స్ట్ సోషల్ ఇంట్రడ్యూస్ చేశాము. సో మీకు క్లియర్గా సెవెంటీన్ యొక్క exam. Next eighteen, so eighteen యొక్క ఎగ్జాము. Next nineteen. So మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, సెవెంత్ క్లాస్ సోషల్ నైన్టీన్త్ యొక్క exam. Next eighth class, eighth క్లాస్లో కూడా మీకు ఇక్కడ సెవెన్, ఇక్కడ నైన్టీన్లో ఎగ్జామ్స్ ఎక్కువ పెంచాము చూడండి. ఎందుకంటే సిలబస్ కొంచెం డెప్త్గా ఉంది కాబట్టి వన్ ఎగ్జామ్, టూ ఎగ్జామ్స్ ఇచ్చాము ఇక్కడ. నెక్స్ట్ నైన్టీన్త్లోనే త్రీ ఎగ్జామ్స్ ఇచ్చాము. Next twentieth eighth class social కాబట్టి మొత్తం కంప్లీట్ అనమాట. ఎయిత్ క్లాస్ మనగతాలు, సామాజిక రాజకీయ జీవితం, అభివృద్ధి, సపరేట్ సపరేట్ ఎగ్జామ్ మనగతాలను బేస్ చేసుకొని టూ ట్వంటీ వన్ అని పెట్టాను. సామాజిక రాజకీయ జీవితం ట్వంటీ టూలో మళ్ళీ ఏ, టూలో బి రెండు ఎగ్జామ్స్, వనరుల అభివృద్ధిని బేస్ చేసుకొని ఒకటి. ఇలా మొత్తం మీద మీకు మొత్తం చూడండి క్లియర్గా ట్వంటీ రివిజన్ టెస్ట్లను బేస్ చేసుకొని సిలబస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఏంటి. సో ప్రతి ఎగ్జాము మీకు ఆ మొత్తం సిలబస్ను కవర్ చేస్తాం కాబట్టి ఇచ్చినటువంటి షెడ్యూల్ బేస్ చేసుకొని మీరు ఈ ట్వంటీ రివిజన్ టెస్ట్లని రోజు రెండు ఎగ్జామ్స్ రాయడం అలవాటు చేసుకున్న, మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, టెన్ డేస్ కల్లా మీరు రివిజన్ కవర్ చేయడానికి ఎక్కువగా ఆస్కారం అయితే ఉంది. సో ఈ ప్రెసెంట్ ఈ ఫిఫ్టీన్ డేస్ సమయాన్ని ఒక టెన్ డేస్ సమయం ఇలా కేటాయించుకోండి. తర్వాత ఫైవ్ డేస్ ఎక్కడ తప్పులు చేస్తున్నాము ఏంటి అనేది ఒకసారి దాన్ని అబ్జర్వ్ చేస్తూ మీరు ఒక్కసారి సిలబస్ కవర్ చేసుకుంటే మీరు పక్కాగా టెట్లో మంచి స్కోర్ సాధించడానికి అయితే ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. నేను ఒక్కటి చెప్పగలను ఫ్రెండ్స్, టెట్ డిఎస్సి కొంచెం వేరుగా ఉంటుంది కాబట్టి బేసిక్ నాలెడ్జ్ మాత్రం టెట్లో మిస్ చేసుకోవద్దు. బేసిక్ నాలెడ్జ్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ప్రతి పాయింట్ మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ ప్రిపరేషన్ వైపు వెళ్ళండి. అదేవిధంగా తెలిసి తప్పులు మాత్రం చేయొద్దు అని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకు సలహా అయితే ఇవ్వగలను. సో మీరు ఓన్గా అయినా కానివ్వండి, మంచి స్కోర్ సాధించాలంటే ఇప్పుడు నేను ఇచ్చాను కదా రివిజన్, సో మీరు ఓన్గా అయినా కానివ్వండి రోజు ఒక సబ్జెక్ట్ లేదా ఒక టాపిక్ ఎన్నుకొని, టాపిక్ కాదు ఇంకా ఒక సబ్జెక్ట్ అనమాట. అంటే ఈరోజు fifth class maths, fifth class E V S, fifth అలా ఒక ఫిఫ్త్ క్లాస్ తెలుగు, అలా ఏదైనా కానివ్వండి ఒక రోజు ఒక షెడ్యూల్ ప్లానింగ్ వేసుకోండి. మీరు ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేయడానికి, I mean December tenth నుంచి ఎగ్జామ్స్ అయితే డిసెంబర్ ఫిఫ్త్ కల్లా మీరు రివిజన్ కంప్లీట్ చేసుకునే విధంగా ఒక షెడ్యూల్ వేసుకొని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు టెట్లో మంచి స్కోర్ అయితే సాధించగలరు. మళ్ళీ చెప్తున్నా, రివిజన్ చేయకపోతే మాత్రము మీరు అనుకున్నంత వరకు స్కోర్ అయితే ఎక్కువగా అయితే రీచ్ కాలేరు. క్వాలిఫై కావచ్చేమో, బట్ బెటర్ స్కోర్ కావాలి అంటే మాత్రము రివిజన్ చేస్తేనే మీరు ఎక్కడ తప్పులు చేస్తున్నారు సరి చేసుకునేటువంటి అవకాశము, ఏ సబ్జెక్ట్ పైన మీరు డల్గా ఉన్నారు దాన్ని మళ్ళీ ఒక్కసారి రివిజన్ చేసుకునేది అది మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది, రివిజన్ చేస్తేనే తెలుస్తుంది. బట్ ఏది ఏమైనా కానివ్వండి, డిసెంబర్ ఫిఫ్త్ లోపు ఒక్కసారి రివిజన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసుకోండి. ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు ఒక్కసారి మళ్ళీ రివిజన్ చేయండి. మీ ఎగ్జామ్ డేట్ బేస్ చేసుకొని మీరు ఒక్కసారి సిలబస్ని కవర్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు టెట్లో మంచి స్కోర్ అయితే సాధించగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. మరి ఎవరైనా ఈ ట్వంటీ రివిజన్ ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే మాత్రము వన్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాము, పెద్ద అమౌంట్ అయితే కాదు. బట్ ఎవరైనా జాయిన్ కావాలి అంటేనే టైం పాస్ మెసేజెస్ చేయొద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రమే రివిజన్ టెస్ట్ పర్పస్ అని స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. Once again wish you all the best. Thank you.